హలో అండి, నేను మీ శ్రీవల్లి. ఈరోజు నేను నాటుకోడి పులుసు రాగి సంగటి అయితే చేసి చూపిస్తానండి. ఇది కేజీ నాటుకోడి అండి. దీంట్లో కొంచెం పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు అన్నీ వేసి మిక్స్ చేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. దాన్ని పెట్టుకోవడం వల్ల మనకి కూర మంచి రుచి వస్తుందండి. దాంట్లో కావాల్సిన మసాలా అండి ఇది ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అండి. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోకి 3 పెద్ద సైజు ఉల్లిపాయలు, 2 టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అండి. ఇవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను. కర్రీ చేయడం అయితే ఇప్పుడు చేసి చూపిస్తాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక బిర్యానీ ఆకు 2 ముక్కలుగా కట్ చేసిన అలా వేసుకోండి. ఆయిల్ కాగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకుందాం. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక స్పూన్ పసుపు అండి. కొద్దిగా కర్రీకి సరిపడా కల్లుప్పు అయితే వేసుకున్నానండి. ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకుని ఉల్లిపాయలు ఎర్రగా వేగే వరకు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు ఇలా ఎర్రగా వేగాయి కదండి. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసుకుందాం. టమాటా కూడా కొంచెం బాగా మగ్గే వరకు మూత పెట్టుకోవాలండి. టమాటా మగ్గిపోయింది కదండి. 2 రెబ్బలు కరివేపాకండి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసేసుకుందామండి. చికెన్ అంతా బాగా కలిపేసుకుని చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయే వరకు కూడా దీన్ని ఇందులో ఉడకనివ్వాలండి. ఈ వాటర్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు కుక్కర్ విజిల్స్ పెట్టుకోవాలి. కర్రీ అంతా ఆయిల్ ఇలా బయటకు వచ్చింది కదండి. ఇప్పుడు దీంట్లో ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా అయితే వేసుకోవాలి. అంతా ఒకసారి కలిపేసుకుని మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టుకోండి. ఇప్పుడు కారం వేసుకోవాలండి. నేనైతే 4 స్పూన్ల కారం వేస్తున్నాను. ముక్క మునిగే వరకు కూడా వాటర్ వేసుకోండి. అంతా ఒకసారి కలుపుకుని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలండి. కుక్కర్ విజిల్ పెట్టేసుకుని ఒక 10 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. ముక్క బాగా ఉడుకుతుంది. కుక్కర్ అయితే విజిల్ తీసేసుకుందాం.
కర్రీ అయితే ముక్క చాలా మెత్తగా ఉడికిపోయిందండి. గ్రేవీ కూడా ఇలాగే ఉండాలి రాగి సంకటిలోకి. ఇలా పులుసుగా ఉంటే కనుక మీకు చాలా టేస్ట్గా ఉంటుందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను నేను. కొద్దిగా రాగి సంగటి అయితే చేస్తున్నానండి. ఒక గిన్నె తీసుకుని నేను రైస్ ఇలాగా కొంచెం గ్లాస్కి కొంచెం వెలుతుగా అయితే తీసుకున్నానండి. ఇది శుభ్రంగా 3 సార్లు కడిగేసి దీంతో సగానికి వెలుతుగా తీసుకున్నాను కదా, దీంతో 2 వాటర్ అయితే వేసుకోవాలండి. గ్లాస్కి కొంచెం వెలుతుగా తీసుకున్నాను కదండి రైసు, అలాగే వెలుతుగా 2 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది అన్నం మెత్తగా ఉడకాలండి. స్టవ్ మీద పెట్టేసుకుంటాను. రైస్ ఉడుకుతుండగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే కర్రీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోండి. రైస్ అంతా చూసారు కదా, ఇలా ఉడికిపోవాలండి మెత్తగా. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం మీరు గరిటెతో ఇలా ఇలా అంటే అది కొంచెం బాగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇందులోనూ రాగిపిండి వేసుకుందాం. గ్లాస్ రైస్ తీసుకున్నాను కదండి, గ్లాసు రాగిపిండి తీసుకున్నాను. ఇది కొంచెం వాటర్లో వేసేసి కలిపి అప్పుడు వేస్తాను. రాగిపిండి ఇలా కొంచెం వాటర్లో వేసుకుని కలుపుకుని ఇందులో వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఉండలు రాకుండా నీట్గా చక్కగా వస్తుంది. ఇదంతా ఇలా కలిపేసి కొద్దిగా స్టవ్ సిమ్లో పెట్టుకోండి. ఇదంతా కొంచెం బాగా ఉడుకుతుందండి. ఇది బాగా ఇలా కలుపుతూ ఉండాలి. దానివల్ల ఏంటంటే అన్నము రాగిపిండి అన్నీ సమానంగా కలుస్తాయి. ఇదంతా అన్నంలో కలిసే విధంగానండి కొంచెం బాగా నొక్కుతూ కలుపుకోండి. దానివల్ల ఏంటంటే బాగా కలుస్తుంది. ఇదంతా కొంచెం ఇలా నొక్కుకుంటే కొద్దిగా కష్టం అనిపిస్తుందండి, కానీ రుచి మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఇలాగ గిన్నెకి నొక్కుతూ ఉంటే అన్నం రాగిపిండి అంతా కూడా మెత్తగా అవుతుందండి. ఇది 2 నిమిషాలు ఇలా ఉడకనిచ్చి మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చేతికి కొంచెం కొంచెం నెయ్యి ఇలా రాసుకోండి. రాసుకుని మీకు సరిపడగా ఇలా తీసుకుని రాగిజావ ముద్ద అయితే ఇలా చేసుకోవాలండి. చేసుకుని దాంట్లో కర్రీ వేసుకుని
తీసేయి అప్పుడేనే.
చాలా మెత్తగా ఉడికిపోయిందండి. కుక్కర్లో పెట్టాను కదా, చాలా మెత్తగా ఉడికింది. ఈ రాగిజావలో ముక్క ఎలా పెట్టుకుంది అంటే చాలా రుచిగా ఉందండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you అండి.